Pawan Kalyan ప్రస్తుతం తన చివరి సినిమా గురించి ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. తనను మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఓ సినిమా చేసి పెట్టమని అడిగాడట. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అది సాధ్యం కాదని అన్నాడట. ఆల్రెడీ ఇచ్చిన కమిట్మెంట్లను పూర్తి చేసేందుకు చాలా కష్టాలు పడాల్సి వస్తుందట. అందుకే తన పాత కమిట్మెంట్ ప్రకారం ఉస్తాద్ భగత్ సింగ్ అనేది చివరి సినిమా అవుతుందని పరోక్షంగా చెప్పేశాడు. ఆ తర్వాత పూర్తిగా చిత్రాలకు రామ్ రామ్ చెప్పేస్తున్నాడట. పవన్ కళ్యాణ్ ఈ ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ వంటి చిత్రాలను కమిట్ అయ్యి దాదాపు నాలుగైదేళ్లు అవుతున్న సంగతి తెలిసిందే. ఇక వాయిదాల మీద వాయిదాలు పడుతూ సినిమాలు ఆలస్యం అవుతూనే వచ్చాయి. మధ్యలో కరోనా, ఆ తర్వాత రాజకీయాలు, ఆపై డిప్యూటీ సీఎంగా బాధ్యతలు, ఇలా అన్నీ కలిసి సినిమాలకు పవన్ కళ్యాణ్ను దూరం చేశాయి. ఇప్పుడిప్పుడు తన కమిట్మెంట్లను పూర్తి చేసేందుకు కాస్త టైం కేటాయించుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. ఇక గతంలో పవన్ కళ్యాణ్ తన సినిమాల గురించి ప్రస్తావించిన సంగతి తెలిసిందే. తనకు మిగతా వారిలా వ్యాపారాలు లేవని, సినిమాల ద్వారానే తనకు ఆదాయం ఉంటుందని చెప్పుకొచ్చాడు. తనకు డబ్బులు లేనప్పుడల్లా సినిమాలు చేస్తూనే ఉంటానని, సినిమాలే తనకు ఆదాయ వనరులు అని పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాలు గుర్తుండే ఉంటాయి. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఇప్పుడు అలా చివరి సినిమా ఉస్తాద్ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మాజీ మంత్రి బాలినేని అయితే రీసెంట్ గా పవన్ కళ్యాణ్ తో సినిమా చేస్తానని గట్టిగా చెప్పాడు. కానీ అది జరిగేలా కనిపించడం లేదు. పవన్ కళ్యాణ్ ముందు ముందు సినిమాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. ప్రస్తుతం అయితే పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా సెట్ లో ఉన్నాడన్న సంగతి తెలిసిందే. రీసెంట్ గానే ఓజీ మూవీ షూటింగ్ మళ్లీ స్టార్ట్ అయింది. ఇక ఈ నెలలోనే షూటింగ్ మొత్తం పూర్తి చేసేలా ఉన్నారు. సెప్టెంబర్ లో ఈ మూవీని రిలీజ్ చేసేందుకు డివివి దానయ్య, సుజిత్ ప్లాన్ చేస్తున్నారు.